కోటి బ్రహ్మాండ నాయక గోవింద, భక్తవత్సల గోవింద స్వామివారికి సమర్పిస్తూ ఉన్నాం. మరి హిందువుల విజయాన్ని అందించినటువంటి, హిందువులందరికీ ఒక ఆనందాన్ని పంచినటువంటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి విజయంగా హిందువులందరూ కూడా ఆనందపడేటటువంటి అవకాశాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు అందించాడని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఉండడానికి కారణం ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా అనుగ్రహం ఆయన పైన లేకపోవడం వలనే ఎవరినైతే రావాలని కోరుకుంటాడో వాళ్ళు మాత్రమే వస్తారు. ఎవరైతే వద్దనుకుంటాడో స్వామివారు వారు రాలేరు. కాబట్టి ఈ విజయం వెంకటేశ్వర స్వామి విజయం. ఇది హిందూ బంధువులందరి తాలూకా ఏదైతే లడ్డూ ప్రసాదం కల్తీ అయిందని గత 15 రోజుల నుండి ఆక్రందనలు చేస్తున్నారో అలాంటి ఆక్రందనలకి ఫలించినటువంటి విజయం ఇది. జగన్మోహన్ రెడ్డి మరి ఏడుకొండల స్వామి తిరుమల పైన రాకుండా ఉండడానికి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నిన్న మీరు మీడియా సమావేశం పెట్టి రాక్షస రాజ్యం కొనసాగుతుంది అన్నారు. అయ్యా, ఇది మీలాంటి వాళ్ళు మాట్లాడొచ్చా? రాక్షస రాజ్యమా అంటే ఈ రాజ్యంలో ఉండే వాళ్ళందరూ రాక్షసులా? మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులు అందరం, మేమందరం కూడా మేము రాక్షసులమా? ఇదా మీరు మాట్లాడే ఒక మాజీ ముఖ్యమంత్రి? కనీసం వివేకంతో మాట్లాడుతున్నారా? విజ్ఞతతో మాట్లాడుతున్నారా? రాక్షసులందరూ ఎన్నుకునే ప్రభుత్వమా ఇది? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు. మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఒక పక్క నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతానని, అలాగే ఇతర మతాలు గౌరవిస్తానని అంటున్నారు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతున్నానని వెంకటేశ్వర స్వామి నేను క్రైస్తవుణ్ణి, నేను బైబిల్ని ఫాలో అవుతున్నాను, నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుకుంటున్నానని మీ నోటితో ఆయన కక్కించాడు. ఇంతవరకు మీ వైకాపా శ్రేణులు స్వరూపానంద స్వామిని పక్కన పెట్టుకొని ఆయన హిందుత్వవాది, hindu dharmam అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమే కాబట్టే స్వామీజీతో పక్కన ఉంటున్నారు, ఆశ్రమానికి వెళ్తున్నారు అని నమ్మించారు. అది తేట తెల్లం అయిపోయి ఓసరవెల్లి రంగులన్నీ పక్కకు పోయాయి, ఓసరవెల్లి నాటకాలన్నీ పక్కకు పోయాయి. మీరు హిందువుల్ని మాయ చేసే మాటలు నిన్న మీరు నోటి వెంబడొచ్చిన మాటల ద్వారా తేట తెల్లం అయిపోయాయి. మీరు క్రైస్తవుడు కాబట్టే బైబిల్ చదువుకుంటున్నారని క్రైస్తవుని కాబట్టే వెంకటేశ్వర స్వామిని నేను దేవుడిగా డిక్లరేషన్ ఇవ్వను, నేను వస్తాను కానీ డిక్లరేషన్ అయితే నేను ఇవ్వను అని స్పష్టంగా మీ మాటల ద్వారా చెప్పడమే కాకుండా మాజీ టీటీడీ చైర్మన్ గారు కరుణాకర్ రెడ్డి గారు ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు, మీరేం చేస్తే చేసుకోండి అని హిందూ సమాజాన్ని మరికొద్దిగా రెచ్చగొట్టారు. ఆయన ఒక టీటీడీ మాజీ చైర్మన్గా ఉండి కూడా అలాంటి మాటలు తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఏం చేస్తే చేసుకోండి అంటే ఏం మీ తాతలు కట్టిన కూడా మీరు బాబులు మీ కుటుంబం జాగీరా తిరుమల? ఏం చేస్తే చేసుకోండి మా ఇష్టం అన్నానికి ఏం తమాషాలు చేస్తారా? నాటకాలు ఆడుతారా హిందూ సమాజంతో? ఎన్నాళ్ళు హిందూ సమాజాన్ని మోసం చేస్తారు మీరు? హిందువుల మనోభావాలు ఎన్నాళ్ళు గాయపరుస్తారు? కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఊసరవెల్లి నాటకాలు మానేసి ఇక మీరు తిరుమల క్షేత్రానికి రావడానికి ఎట్టి పరిస్థితుల్లో డిక్లరేషన్ ఉంటేనే, డిక్లరేషన్ ఇస్తేనే, మీ భార్యతో సహా కుటుంబ సమేతంగా వస్తేనే మేము స్వాగతిస్తాం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని స్వాగతించం. మేమందరం కలిసే ఉన్నాము. దళితులకి ఎక్కడ అన్యాయం లేదు. మా తిరుమలలో కూడా దళితులు ఉద్యోగులు జేఈఓలుగా ఈఓలుగా చాలా మంది పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, కులాల మధ్య చిచ్చు పెట్టకండి. మీరు బైబిల్ చదువుతున్నారు కాబట్టి మీరు రెడ్డి అని మీరు పిలవడానికి అర్హులు కాదు. జగన్మోహన్ రెడ్డి అని పెట్టడానికి వీలు లేదు. క్రిస్టియన్ జగన్ అని పిలవండి.